పత్రికల్లోని ముఖ్యాంశాలు. అంతకంటే ముందు రేవంత్ రెడ్డి గారి భాష ఎట్లుందో ఒక్కసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి మనం వినే ప్రయత్నం చేద్దాం.
నీ తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా. కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటావా? మా సర్పంచులను దోంతాం. సోయి లేని మాటలు, స్థాయి లేని విమర్శలు. ఇక మటన్ కొట్టు మస్తాన్ కూడా చెప్పిన, ఆ కేసీఆర్ ఖాళీగా ఉన్నాడంటే రెండేళ్ళు ఫామ్ హౌస్ ఏం చేస్తుందంటే తోలు తీసేది ప్రాక్టీస్ చేసిందంట, తోలు బాగా తీస్తాడంట. నీ మటన్ కొట్టులో ఈ తోలు తీస్తాడు, కాళ్ళు తలకాయలు మాత్రం ఉచితంగా ఈ సాయంత్రం పోతే దావతులో పోటీకి ఏమైనా కొట్టుకొని సాయంత్రం రెండు వేసేటప్పుడు తీసుకుంటాడేమని. తొక్క తోలు వాడు కూడా వస్తాడంట, వంతారనా పొంతారనా ఇవనే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు. మర్యాద ఉండదని ఇవన్నీ విషయాలు మేము మాట్లాడతలేము. కానీ మాట్లాడ మొదలు పెడితే నువ్వు కాదు కదా, నడుముకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్ లో దుంకి చచ్చిపోతావు. మల్లన్న సాగర్ కాకపోతే రంగనాథ సాగర్ లో మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖర్ రావు గారు. నన్ను గెలకకు, నేను అన్ని చూసిన. ఎక్కడి నుంచి వచ్చినా నేను నల్లమల అడవుల నుంచి వచ్చిన, జడ్పీటీసీ గెలిచిన, ఎమ్మెల్సీ గెలిచిన, ఎమ్మెల్యే గెలిచిన, ఎంపీ గెలిచిన, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అమాం బాపత్ గాని కాదు. అక్కడి నుంచి వచ్చి అమెరికాలో అంటుగా వస్తే అయ్యపే చెప్పి మంత్రి అయినోని కాదు. నాతోని తమాషా చేయకు. దుబాయ్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందా చేయలే. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైక్ ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు. ఆయన నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావు అర్థంగా? పేడ ముందు బోడి లింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీవెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతకటోని నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్నావు నువ్వు, నీకేం తెలుసు తెలంగాణ గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. ఎక్కడికోసారి చెప్పినా గిట్లనే గజ్వేల్కి వచ్చి చూడాలి. గజ్వేల్కి లక్షలాది మంది కార్యకర్తలతో పోయినాం, కాలు మీద పెట్టి తొక్కితే పాతాళానికి పోయిన మళ్ళీ ఇప్పటి వరకు.
మొత్తం మీద రేవంత్ రెడ్డి అసలు సీఎం అనుకుంటున్నారా లేదా ఆ చైర్ కన్నా కనీసం గౌరవం ఇవ్వాలి, అదంతా ఏం లేదు. మళ్ళా ప్రతిపక్ష లీడర్ ఎట్లా మాట్లాడతారో ఆ రకంగా మాట్లాడుతున్నాడని మేధావులు అనుకుంటున్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి భాష వీధి రౌడీలా, గల్లీ లీడర్ లాగా మాట్లాడుతున్నారని మేధావులు అనుకుంటున్నారు. సార్, మీరు మాట్లాడే భాష కనీసం ఆ సీఎం కుర్చీకి విలువిచ్చన్నా మాట్లాడాలి. మొత్తం మీద చదువుకునే పిల్లలు మొత్తం మీ భాషను వింటే నవ్వుల పాలు. వాస్తవంగా పిల్లలు, చదువుకునే పిల్లలు మొత్తం మీ భాషను వింటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద ఇవే తిట్ల దండకం నడుస్తుందని చెప్పవచ్చు. వాస్తవంగా సీఎం రేవంత్ రెడ్డి గారు నోటి దూల అయిపోయిందని మొత్తం మీద మేధావులు కానీ అక్కడ ప్రజల్లో ఇదే మొత్తం మీద గల్లీలలో ఎట్లా మాట్లాడతారో సీఎం గారు అట్లా మాట్లాడుతున్నారు. అసలు సీఎం అయిన తర్వాత ఆయన పని మీద ధ్యాస ఉండాలి కానీ మొత్తం ఎదుటోళ్ళు ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉంటుందో ఆ పార్టీ పైన ఇంతగానో నోరెందుకు పారేసుకుంటున్నారు అంటూ ప్రజలందరూ ముక్కులు వేలేసుకుంటున్నారు సార్. ఇంకా
తేలలేదు, రాసి పెట్టుకో. 2029లో 2/3 మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. శాతనైతే కాసుకో బిడ్డ. కాలకుంట విషం లాంటి కేసీఆర్
ఇక 2/3 మెజారిటీ 2029లో మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది అని అంటున్నారు. సారు మీరు ఇక్కడ మర్చిపోతున్నారు, 10 ఏళ్లకు కేసీఆర్ కు అహం వచ్చిందని ప్రజలందరూ యాడగుద్దాల్లో గడగుద్దిరు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కూడా కాలే నోటి దూల గాని అహం గాని బాగా పెరిగిపోయిందని ప్రజలందరూ అనుకుంటున్నారు సార్. కానీ ఇంత తొందరగా కాంగ్రెస్ పార్టీ నెత్తిన మొత్తం మీద ఇంత పెద్ద నింద భరిస్తుందని ఎప్పుడు కూడా 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ అనుకోలేదు. కాకపోతే అది రేవంత్ రెడ్డి వల్ల ఇది వస్తుందేమోనని మేధావులు ఇక్కడ ప్రజలు కూడా అనుకుంటున్నారు సార్. ఇంకా అదే కాకుండా 2 ఏళ్లకే ఇంకో 5 ఏళ్ళు ఉంటా 5 ఏళ్ళు ఉంటా ప్రతిసారి రేవంత్ రెడ్డి ఒక విత్తనం నాటినట్టు ప్రజల్లో నాటుతున్నారు. కానీ అది పెద్ద గొప్పగా చెప్పుకున్నాడు తప్ప అది వాస్తవంగా జరుగుతుందా జరగదా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు సార్, అది మీరు చేస్తే కాదు అని ప్రజలు మేధావులు అనుకుంటున్నారు.
కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం, ఇదే నా శపథం. కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా. సిగ్గు లేదు, ఇన్నిసార్లు ఓడగొట్టినా ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కింద పడ్డ పైకాలు నాదే అని వెనకడితే వాడు కొంకనాల పోషిగాడు చెప్పినట్ట, నాకున్నే మూడైతే కానీ 36 దొడ్లు నేను చెప్పినట్టు. ఇవన్నీ కళ్ళు కాంపౌండ్ లో చెప్పుకోవడానికి బాగుంటాయి, కాలక్షేపం చేయడానికి. కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు. శాతనైతే రాని. నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా, నువ్వు చెప్పిన
ఇక సార్ ఏమంటున్నాడు అంటే ఈ మాటలన్నీ కళ్ళు కాంపౌండ్ లో మాట్లాడతారు అని అంటున్నారు. వాస్తవంగా మీరు ఈ భాషని ఆ కుర్చీలో కూర్చున్నారు కాబట్టి అది మాట్లాడాల్సిన అవసరం లేదు సార్. కానీ మీరే మొత్తానికైతే ఆ నోటిని అడ్డు అదుపు లేకుండా ప్రజల్లో మొత్తం మీద గందరగోళానికి లేపి స్కూల్కు బడికెళ్ళేటటువంటి పిల్లల్లో మొత్తానికైతే రేవంత్ రెడ్డి తిట్ల పురాణం మొదలు పెడతారు. తిట్లంటే రేవంత్ రెడ్డి ఇంతకుముందు గతంలో కేసీఆర్ ఉండే, కేసీఆర్ ని మించినోడు, కేసీఆర్ ని దాటిపోయినోడు ఇప్పుడు రేవంత్ రెడ్డి అని ప్రజలందరూ గ్రామాలలో కానీ చెట్ల కింద కానీ కళ్ళు కాంపౌండ్ లో, మీరు ఏదైతే కళ్ళు కాంపౌండ్ అంటున్నారా ఆ కళ్ళు కాంపౌండ్ లో కూడా ఇవే ముచ్చట్లు నడుస్తున్నాయి సార్. ఇక నవ్వుకుంటా చేసుకుంటా కళ్ళు కాంపౌండ్లలో ఇదే ముచ్చట్లు నడుస్తున్నాయి. ఇక వాళ్ళు 5 ఏళ్ల తర్వాత వాళ్ళు గెలుస్తారా గెలవరా తర్వాత సంగతి ముచ్చట. ఇప్పుడు మీరు కూడా ఇంకా 3 సంవత్సరాలు మీకు టైం ఉంది, గెలుస్తారా గెలవరా అనేది అది తర్వాత ముచ్చట. కానీ ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు తొడలు కొట్టుకుంటా మీరు సవాళ్ళు విసురుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబో ఇక మీరే ఆలోచించాలి. కానీ మొత్తం మీద పాలన మీద దృష్టి పెట్టాల్సింది మీరు కేవలం ప్రతిపక్షాల మీద మాటల యుద్ధం తప్ప పనిలో ఎలాంటి బలం లేదని ప్రజలందరూ అనుకుంటున్నారు సార్. ఇక
చర్చ పెడదాం. వెనకంగా మాట్లాడుడు వెనక్కురుకుడు కాదు. మీరు మొహం చాటేసి ఫామ్ హౌస్ లో పడుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులో వచ్చి 10 మంది చర్చాలను పెట్టుకొని నువ్వు పొంకనాలు కొట్టుడు కాదు. మీరు మాట్లాడతావంటే రంగారెడ్డి జిల్లాలోటి, పాలమూరు లోటి, నల్గొండ లోటి అని మీటింగులు పెడతాడు. నువ్వు మీటింగులు పెట్టకపోతే సంతలో పోయి బర్రెలను కాసుకో, మేము వద్దంటున్నామా? మానే పోయింది. నీకు పొద్దు పోకపోతే మా కల్వకుర్తి సంతలో, కొడంగల్ సంతలో, ఇట్లా మా ఎడ్ల సంతలు కొంచెం ఉన్నాయి. పెబ్బేర్ల పెద్ద సంత ఉన్నది, పసల సంత. పోయి ఆడ పసల కాడ పోయి పో, బర్రె కాసుకోపో, నేను వద్దంటున్నా. నాదే పోయింది. నీకు ఎట్లా పని లేదు, ఖాళీగా ఉన్నావు. ఖాళీగా ఉన్నప్పుడు ఆ పెబ్బేరు సంతలో బర్రెలు కాసుకోపో, బర్రెలు కొనుక్కోపో, నేను వద్దన్నా. సొంత బిడ్డనే
ఇక బర్రెలు కాసుకో, ఎడ్లను కాసుకో, ఇక సీఎం మాట్లాడే మాటలా ఇవి. మొత్తం మీద ఒక సీఎం స్థాయిలో ఉండి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీకు అప్పగించినటువంటి బాధ్యత సీఎం పదవిని మీకు ఇచ్చింది. మొత్తం మీద ఆ పదవిలో మీరు ఉన్నారు. ఆ పదవికి కనీసం వన్నె తెచ్చేలా ఆ మాటలు మాట్లాడాలి. మీరు ఈ రకంగా తిట్లు పోసుకుంటే మొత్తం మీద మేధావులు కానీ ఊర్లలో కానీ మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు సార్. ఇది భాష కరెక్ట్ కాదు, మీ మాట కరెక్ట్ కాదు. ఎప్పుడు చూసినా తిట్ల దండకం తప్ప వేరే మాట మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి. మీ నోరు అదుపులో ఉంచుకుంటే ఆ సీఎం సీటుకు గౌరవం ఇచ్చినట్టు ఉంటుందని ఊర్లలో ప్రజలు కాస్త అనుకుంటున్నారు సార్. మొత్తం మీద ఆ నోటికి అడ్డు అదుపు అనేది పెట్టుకోవాలి తమరు. ఎందుకనంటే ఆ చైర్ కన్నా కనీసం విలువ ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్. ఇక ఇట్లా తిట్లు వినుకుంటా పోతే చాలా ఉన్నాయి సారి. ఇక ఈ తిట్ల భాష ఇక భరించలేక మొత్తం మీద నేనున్న 2-3 తిట్లను మాత్రమే మీకు వినిపించిన. వాస్తవంగా ఇవన్నీ అన్ని టీవీలలో, అన్ని సోషల్ మీడియాల్లో వీళ్ళ గురించి మొత్తం తెలంగాణ భాష యాసని మొత్తం ఇష్టం ఉన్నట్టు వాడుకుంటున్నారు రాజకీయ నాయకులని నెటిజన్లు మొత్తం మొత్తుకుంటున్నారు సార్. మొత్తం మీద ఇకనైనా మీరు నోటిని అదుపులో పెట్టుకొని ఆ సీఎం సీటుకు కనీసం విలువ ఇవ్వాలని, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలని నెటిజన్లందరూ కోరుతున్నారు.